కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని ఆజామాబాద్ సొసైటీ పరిధిలో ఉన్న సన్న రకం వడ్లను కొనుగోలు చేయకపోవడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. వడ్లు కొనే విషయంపై అధికారుల నిర్లక్ష్యంతో నెలలు గడుస్తున్నా సన్న రకం వడ్లు కొనుగోలు చేయడం లేదు అని, ఈ సమస్యను తక్షణమే పరిష్కారం చేయాలి అని రైతులు జాయింట్ కలెక్టర్ ముందర ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ అధికారుల దురహంకార మాటలు రైతులను మనస్తాపానికి గురిచేస్తున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో నిరాశతో ఉన్న రైతులు సొసైటీని ముట్టడించి వారి వడ్లను కొనుగోలు చేయకపోతే పురుగుల మందు తాగి చనిపోతాము అని జాయింట్ కలెక్టర్ మరియు అధికారులకు హెచ్చరించారు. ఈ సంఘటనలో గందరగోళం చోటు చేసుకుంది. అనంతరం రైతులు జిల్లా జాయింట్ కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. వడ్లు కొనుగోలు చేసి రైతులకు అండగా నిలవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి తహసీల్దార్ అల్లం మహేందర్, రైతులు సంతోష్ రెడ్డి, సాయిబాబా, రాజీరెడ్డి, పీకే నరేష్, సురేందర్ మరియు పలువురు రైతులు పాల్గొని నిరసన వ్యక్తం చేశారు.
నేను చెప్తా జర ఆగే, నేను చెప్తా. నేను చెప్పినాక మీరు ప్రతి ఒక్కరు చెప్పండి. మీరు ప్రతి ఒక్కరు సార్.
గవర్నమెంట్ ఆదాయం కొన్ని రకాలు పెడుతుంది సార్. కోసి నెల పది సార్ మేము కాంట మీద కోసి ఇక్కడికి ధాన్యం ధాన్యం తెచ్చి ఇప్పటి వరకు చుట్టుపక్కల విలేజ్లో అప్పుడప్పుడు చాలా అవుతుంది సార్. రైతులు చాలా కాంట చాలా అవుతుంది. ఇప్పటి వరకు సెంటర్ నుంచి ఒక లారీ కూడా పోయింది సార్. ఒక బస్తా కాంట పెట్టిన దాకా పెట్టింది సార్. ప్లస్ మెయిన్ ఒక సమస్య ఏంటంటే వెయిట్ సార్, వెయిట్ సమస్య ఒకటి. Weight forty two two hundred పెడుతుంది సార్. ఇక్కడ పెట్టిన తర్వాత రైస్ మిల్ వాళ్ళు ఫార్టీ టూ టూ హండ్రెడ్ పెట్టంగానే కూడా ఫార్టీ వన్ వచ్చింది. లారీ వెనక పది ఇరవై బస్తాలు కట్ చేస్తుంది సార్. వీళ్ళు సొసైటీ వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ కూడా రైతులకు ఇన్ఫర్మేషన్ చేయకపోయారు. కట్ చేసి టాక్సీ తీసి ఓటీ పడినప్పుడు మాకు చెప్తున్నారు సార్. దీని సమస్య ఇది సార్, మెయిన్ సమస్య అది సార్. మా మేము పోయి సార్ నెల పదిహేను రోజులు సార్, వర్షాలు పడ్డాయి మొన్నటి వరకు ల్యాండ్ మొత్తం కింద పచ్చి ఉన్నది. దాంట్లో తేమ వడ్ల నుంచి తేమ పైకి ఎక్కేస్తుంది సార్. మ్యాచర్ పదహారు పద్నాలుగు పదిహేను మ్యాచర్ సాధ్యం కాదు సార్, మా రైతులకు సాధ్యం కాదు సార్.
మైస్చర్ రాలేదు. మైస్చర్ రాకపోవడం వల్ల మేము అరే వినా కొంచెంసేపు ఆగిగా, దొడ్డుది నడుస్తున్నది, దొడ్డుది సమస్య లేదు, అన్నదే సమస్య. ఇప్పుడు మరి ఈ మాట చెప్పేది ఉంటే చెప్తే మేము కూడా వచ్చేసి మేము రైతులతో మాట్లాడుతుంటాము. అయితే అదొకటి అయిన తర్వాత ఇప్పుడు ఇరవై మూడు వేల రెండు వందలు ఏదైతుందో దానికి అదనంగా గవర్నమెంట్ ప్రభుత్వం రైతులను యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఐదు వందల రూపాయలు కూడా అడిషనల్గా ఇస్తున్నది.
మాకు ఐదు వందలు ఇవ్వకుండా సరే సార్, ఇప్పుడు కాంట పెట్టింది సార్. ఐదు వందలు ఓన్లీ కావాలి, ఓన్లీ కావాలి సార్. ఐదు వందలు ఇవ్వకుండా సరే సార్, ఐదు వందలు ఇవ్వకుండా సార్, ఇప్పుడు అడ్డు పోతే చాలు మాకు, అడ్డు పోతే చాలు సార్. అంత పోతుంది సార్. మీద కప్పిన టాపాలు ఖరాబ్ అయిపోయింది సార్.
చూ.